ప్రపంచమంతా కొత్త సంవత్సరానికి welcome చెబుతూ సంతోషంగా గడుపుతున్న వేళ ఆసియా దేశమైన జపాన్లో ప్రకృతి కన్నెర చేసింది. 2024లోకి అడుగు పెడుతూనే జపాన్ వరుస భూకంపాలను ఎదుర్కొనింది. ఒకదాని తరువాత ఒకటి బలమైన భూకంపాలతో కొత్త సంవత్సరం ప్రారంభమైంది. 18 గంటల్లోనే దాదాపు 155 సార్లు భూమి కంపించింది. కేవలం 2 గంటల్లోనే 40 భూ ప్రకంపనలు వచ్చాయి. జపాన్లో 7.6 తీవ్రతతో వచ్చిన భూకంపం కారణంగా సునామీ వచ్చే ప్రమాదం ఉందని ఆ దేశ వాతావరణ శాఖ అధికారులు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. సముద్రంలో అలలు ఎగిసిపడుతున్నాయి. ఇప్పటి వరకు దాదాపు 13 మంది మరణించినట్లు ప్రకటించారు. అంతేకాదు, మరోవైపు దాదాపు 1,00,000 మందిని తీర ప్రాంతాల నుంచి తరలిస్తున్నారు. ప్రాణాంతకమైన అలలు ఇంకా ఎగిసిపడే అవకాశం ఉన్నందున తీర ప్రాంతాలలోని నివాసితులు తమ ఇళ్ల నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని, తాము చెప్పే వరకు ఇళ్లకు తిరిగి రావద్దని చెప్పారు. 7.6 తీవ్రతతో సంభవించిన అతిపెద్ద భూకంపంతో దేశంలో ప్రధాన ద్వీపం హోన్షు పశ్చిమ తీరంలో భారీ విధ్వంసం ఏర్పడింది. అనేక భవనాలు కూలిపోయాయి. జపాన్ వాతావరణ సంస్థ సోమవారం స్థానిక కాలమానం ప్రకారం సాయంత్రం 4 గంటల తరువాత ఇషికావా తీరంతో పాటు పరిసర ప్రాంతాలలో జపాన్ సముద్రంలో డజనుకు పైగా బలమైన భూకంపాలు సంభవించినట్లు వెల్లడించింది. భూకంపం కారణంగా కనీసం 6 ఇళ్లు దెబ్బతిన్నాయని, ప్రజలు లోపల ఇరుక్కున్నారని ప్రభుత్వ ప్రతినిధి యోషిమాసా హయాషి తెలిపారు. అయితే దీనిపై టాలీవుడ్ హీరో జూనియర్ ntr స్పందించారు. జపాన్లో సంభవించిన వరుస భూకంపాల ఘటనపై ఆయన తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. తన కుటుంబ సభ్యులతో కలిసి కొత్త సంవత్సరం వేడుకలను జపాన్లో జరుపుకున్నారు. అలాగే ఆయన చిత్రం షూటింగ్ కూడా జపాన్లో జరిగింది. ఓవైపు షూటింగ్ పూర్తి కావడంతో మరోవైపు కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకొని సోమవారం రాత్రి హైదరాబాద్ నగరానికి తిరిగి వచ్చారు. తాను నటిస్తున్న కొత్త చిత్రం దేవరా షూటింగ్లో వారం రోజులు జపాన్లో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో జపాన్లో సంభవించిన వరుస భూకంపాలపై ఆయన స్పందించారు. దేవరా చిత్రీకరణ జరిపిన ప్రాంతంలో భూకంపం రావటం తన హృదయాన్ని కలిచివేసిందన్నారు. భూకంప ప్రభావిత ప్రాంతాలలో ప్రజలు త్వరగా కోలుకోవాలని తారక్ ట్వీట్ చేశారు.